హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu fashions అండి. ఈరోజు వచ్చేసి నేను మరొక మంచి లేటెస్ట్ వీడియో అయితే వచ్చేసాను. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ రేట్ లో అయితే నేను చూపించేస్తానండి. ముందు కూడా మీరు నేను previous video అయితే నేను మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, కావాలంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి ఒకసారి. 1000 లోపలే మనకి శారీ అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు అందులోనే మీరు తెలుసుకోవచ్చు wholesale రేట్ లో ఇస్తున్నానా లేకపోతే నార్మల్ రేట్ లో ఇస్తున్నానా అని చెప్పేసి మీరే కన్ఫర్మ్ చేసుకోండి ఒకసారి, ఓకేనా. చాలా చాలా రీజనబుల్ గా ఇచ్చేస్తున్నానండి wholesale లో, అది కూడా మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ లో ఇచ్చేస్తున్నాను. ఈ శారీస్ కూడా లక్కీ డ్రా కిందకే అండి. ఈ వీక్ అంతా నేను నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను కదా, నిన్నటి నుంచి మళ్ళీ మనము 7 డేస్ అనేది యాడ్ చేసేస్తాను లక్కీ డ్రాలోకి. ఎవరెవరైతే పర్చేస్ చేసుకుంటారో షాప్కి వచ్చి పర్చేస్ చేసినా మీకు లక్కీ డ్రాలో యాడ్ చేస్తాను. తర్వాత మీరు ఆన్లైన్ లో చేసుకున్నా కూడా మీకు ఆ లక్కీ డ్రా అనేది యాడ్ చేస్తాను అనమాట లక్కీ డ్రాలో, ఓకేనా. ఖచ్చితంగా మీరు మంచి మంచి శారీస్ కదా, చాలా రీజనబుల్ రేట్స్ లో ఇచ్చేస్తున్నాను, పర్చేస్ చేసుకోండి, లక్కీ డ్రా అనేది విన్ కావండి, ఓకేనా. ఇప్పుడైతే లేట్ చేయకుండా శారీస్ చూపించేస్తాను, చూసేయండి. చాలా బాగున్నాయండి. ఓన్లీ 6 కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి డిజైన్స్ అయితే ఫ్లవర్ ప్యాటర్న్ అయితే మారుతుంది అనమాట ప్రతి ఒక్క శారీకి. చూడండి, ఇది ఒక శారీ అన్నమాట. ఇది వచ్చేసి మనకి కాఫీ కలర్ షేడ్ లో వచ్చింది. ఇదైతే మనకి బాటిల్ గ్రీన్ షేడ్ అన్నమాట. మనకి ఈ వీడియోలో యాష్ కలర్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ షేడ్ అన్నమాట. దీనికి చూడండి పళ్ళు టాజిల్స్ ఎట్లా ఇచ్చారో. శారీ మొత్తం మనకి ఇలానే ఉంటుంది. నేను ఫుల్ గా ఫోల్డ్ అవుట్ అయిపోతుంది. నేనైతే కొంచెం అయితే ఓపెన్ చేస్తాను. ఇదైతే మనకి టోటల్ గా శారీ అండి. శారీకి ఇలా పెద్ద బార్డర్ అయితే ఇచ్చేసారు. వెనక పక్క అయితే మనకి ఇట్లా స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. మనకి లోపలికి వెళ్తుంది కదా ఆ పార్ట్ అయితే, అదైతే మనకి అలా ఇచ్చారనమాట. ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి సేమ్ బార్డర్ కాంబినేషన్ లోనే ఇచ్చేసారు. చూడండి, మనకి చాలా బాగుంటుంది అనమాట. సెమీ పార్టీ వేర్ కలెక్షన్ ఇది, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. చూడండి, ఇదైతే బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అన్నమాట. దీనికి చిన్న చిన్న బుటీస్ అయితే వీవింగ్ ఇచ్చేసారనమాట. ఇదైతే మనకి టోటల్ గా శారీ. కావాలనుకున్న వాళ్ళు ఈ కలర్ ని స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసేసుకోండి. ఓన్లీ 6 కలర్స్ లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. వెంటనే పర్చేస్ చేసుకోండి. దీని ప్రైస్ అయితే నేను వీడియో ఎండింగ్ లో చెప్తాను, కావాలంటే వెంటనే తీసేసుకోండి, ఓకేనా. ఇదైతే మంచి హిట్ కాంబినేషన్ అండి. రమా గ్రీన్ కలర్ అన్నమాట. ఇది లైట్ రమా గ్రీన్ కలర్, దానికే మనకి పింక్ కలర్ పళ్ళు అయితే వచ్చిందనమాట. పళ్ళు అయితే దీనికి హైలైట్ అనే చెప్పాలి. చాలా పెద్ద పళ్ళు అయితే ఇచ్చారు. చాలా బాగుందన్నమాట శారీస్. మనకి లైట్ వెయిట్ ఉంటాయి శారీస్, క్యారీ చేయడానికి కూడా బాగుంటాయి అన్నమాట. ఎక్కడికన్నా వెళ్ళడానికి లేకపోతే పెళ్ళిళ్ళకు కూడా కట్టుకొని వెళ్ళొచ్చు. చిన్న చిన్న పార్టీస్ లేకపోతే పూజలు ఉన్నా కూడా మనం ఈ శారీస్ అనేది ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఇదైతే బార్డర్ అండి. దీనికి ఆపోజిట్ గా మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారు. సేమ్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే మనకి పింక్ కలర్ లోనే వచ్చేస్తుంది. ఇదైతే ఫోల్డ్ అవుట్ అయిపోతుంది చూడండి. ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ పార్ట్ లో మనకి చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చేసారనమాట. ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ని నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ మీరు స్టాక్ మిస్ కాకుండా ఉంటారు. ఇదైతే ఇంకొక శారీ అన్నమాట. ఇది వచ్చేసి మనకి రేడియం గ్రీన్ అంటాం కదా, అలాంటి కలర్ అండి. దానికి కాంబినేషన్ లో మనకి డార్క్ గ్రీన్ అయితే ఇచ్చేసారు. బాటిల్ గ్రీన్ కాదు, డార్క్ గ్రీన్ అన్నమాట. బాటిల్ గ్రీన్ కాంబినేషన్ కాదు. దానికి కాంబినేషన్ లో అయితే మనకి డార్క్ గ్రీన్ కాంబినేషన్ అనేది ఇచ్చారు. దీనికి కూడా సేమ్ మనకి ఇలాంటి ప్యాటర్న్ వచ్చింది అనమాట. బిగ్ పళ్ళు వచ్చింది. తర్వాత బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ గ్రీనే వచ్చింది అనమాట, చిన్న చిన్న బొటీస్ తో. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుందండి. హిట్ కలర్స్ అన్ని చూడండి. ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ అండి. సేమ్ అన్నిటికీ ఒకే బ్లౌజ్ ప్యాటర్న్, కాకపోతే కలర్ చేంజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ కలర్ అండి. మెంతి కలర్ అంటాం కదా, అలాంటి కలర్ అన్నమాట. ఆ కలర్ కి కాఫీ కలర్ షేడ్ లాగా ఇచ్చారనమాట. ఇది కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉంది. మనకి 6 శారీస్ కి కూడా కాంబినేషన్ అనేది చాలా బాగుంది. మీకు తెలుస్తుంది అనమాట, వీడియోలోనే తెలుస్తుంది ఎలా ఉందనేసి. కట్టుకుంటే మనకి చాలా బాగుంటుందండి. ఇది లైట్ వెయిట్ ఉన్నాయి శారీ మొత్తము. ఇలా డిజిటల్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారనమాట. శారీ మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ అండి ఇదంతా, కానీ వీవింగ్ లో వచ్చేస్తాయి మనకి. ఫ్లవర్ ప్రింట్ అనేది అన్ని వీవింగ్ లో వచ్చేసాయి అనమాట. బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు, ఇలా జరీ వీవింగ్ అయితే వచ్చేసింది. చాలా బాగుంటుంది అనమాట. ప్రింట్ కూడా మనకి ఏం కాదు, అంత బాగుంది అనమాట శారీస్ అనేది. సేమ్ దీనికి కూడా మనకి ఇలానే బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. పళ్ళు ఏదైతే వచ్చిందో అదే బార్డర్ అనేది వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇంకొక శారీ, గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి డబుల్ షేడ్ లో ఉంది. ఫ్లవర్స్ అనేది మనకి ఇందులో బాగా హైలైట్ చేశారనమాట. నెక్స్ట్ దీని పళ్ళు వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ లో అయితే ఇచ్చేసారు. మస్టర్డ్ ఎల్లో బార్డర్ కూడా మనకి ఇలానే ఇచ్చేసారనమాట. ఓకేనా? దీని బ్లౌజ్ పరంగా వస్తే మనకి బ్లౌజ్ అయితే సేమ్ మస్టర్డ్ ఎల్లోలోనే బొటీస్ అయితే ఇచ్చారనమాట. చిన్న చిన్న బొటీస్, చాలా బాగుంది శారీ. మళ్ళీ దీని కాంబినేషన్ లోనే మనకి బార్డర్ కూడా ఇచ్చింటారనమాట. లోపలైతే ఉంది. కానీ మీకు ఎవరికైనా ఫుల్ పిక్ కావాలనుకుంటే ఖచ్చితంగా వాట్సాప్ చేయండి, నేను మీకు ఫుల్ పిక్ అనేది సెండ్ చేస్తాను. లేకుంటే ఎవరైనా వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవాలంటే కూడా మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు ప్రీపేమెంట్ చేసుకోవాలండి. No COD option. Prepayment చేసిన వెంటనే మీకు ఆర్డర్ అనేది బుక్ అయిపోతుంది. బుక్ అయిన వెంటనే మీకు 2-3 డేస్ అంతా మీకు ఆర్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఇంతకు ముందు వీడియోస్లో కూడా మీరు ఖచ్చితంగా చూడొచ్చు. previous వీడియోస్లో మంచి గివ్ అవేస్ అయితే ఇచ్చాను. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మంచి మంచి శారీస్ అయితే ఇచ్చాను అనమాట. అలా మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టినాను. మీరు కూడా ఖచ్చితంగా లక్కీ డ్రాలో హ్యాపీగా పార్టిసిపేట్ చేసి మంచి మంచి గిఫ్ట్స్ అనేది పొందండి. ఓకేనా? అంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching. Bye అండి.